So hi friends, Sudheer Babu నటించిన జటాధార movie trailer ఉంది కదా ఫ్రెండ్స్, ఆ trailer అయితే నిన్నైతే రిలీజ్ చేయడం జరిగింది. సో రికమెండేషన్లో ఈరోజు వచ్చింది ఫ్రెండ్స్. సో ఆ trailer అయితే చూశాను, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. అంటే సుధీర్ బాబు తీసే ఎవ్రీ మూవీ కూడా each and different point of వ్యూతో అయితే తీస్తారు. సో సక్సెస్ అనేది అయితే మాత్రమే రావట్లేదు తనకి. సో స్టోరీ సెలెక్షన్ కానీ మాత్రం కానీ డిఫరెంట్గానే చూపిస్తుంది, డిఫరెంట్గానే సెలెక్ట్ చేసుకుంటాడు. సో నాని నటించిన వి చిత్రం కానీ, ఇంక తర్వాత నటించిన మొత్తం సినిమాలు కానీ సో డిఫరెంట్ జానర్స్లో అయితే ఉంటాయి. సో లేటెస్ట్గా ఈ జటాధార మూవీ కూడా ఒక horror జానర్లో అయితే తెరకెక్కించారు. సో ఒక చిన్న పిల్లోడిని చంపేస్తారు, తన కల్లోకి అయితే వస్తున్నాడు, సో చంపేస్తారు అనే కాన్సెప్ట్ అయితే ఈ మూవీ అయితే తెరకెక్కింది. సో తనకైతే కల్లోకి వస్తుంటుంది. సో దయ్యం కూడా ఉందా లేదా అనే కాన్సెప్ట్ కూడా ఈ మూవీలో అయితే చేశారు. సో ఓవరాల్గా ఈ మూవీ డైరెక్షన్ కనుక మనం చూసుకున్నట్టయితే వెంకట్ కళ్యాణ్ మరియు అభిషేక్ జైస్వాల్ జంటగా సుధీర్ బాబు మరియు సోనాక్షి సిన్హా, సో వీళ్ళు జంటగా నటించిన చిత్రం. సో వీళ్ళు వచ్చేసరికి జంటగా నటించిన చిత్రం వచ్చేసరికి ఇది ఫ్రెండ్స్ జటాధార. సో ఈ మూవీ వచ్చేసరికి ఫ్రెండ్స్ ప్రొడక్షన్ కాస్ట్ పరంగా కానీ ఎక్కడ ఏమాత్రం తగ్గకుండా ఈ మూవీని అయితే తెరకెక్కించాడు దర్శకుడు. సో ఓవరాల్గా చాలా అంటే చాలా మంచి క్వాలిటీతో, సో అక్కడ ఆ రిలీజ్ అయిన trailer లో ఫ్రెండ్స్ విఎఫ్ఎక్స్ ఎఫెక్ట్స్ ఉన్నాయి కదా, అవి కూడా చాలా మంచి క్వాలిటీతో అయితే తెరకెక్కించారు. సో ఇంకా ఈ మూవీ డీటెయిల్స్ అయితే అంటే బడ్జెట్ కానీ అవి మొత్తం బయటకైతే రాలేదు. సో ఫుల్ క్లారిటీగా సో బడ్జెట్ కూడా ఇంకా చెప్పలేదు ఫ్రెండ్స్. అంటే వస్తున్నాయిలే కానీ 10 క్రోర్స్ నుంచి 15 క్రోర్స్ మధ్యలో పెట్టారు అట్లా అని, అది ఎస్టిమేటెడ్ బడ్జెటే తప్ప అంటే ఫుల్ క్లారిటీతో బడ్జెట్ అయితే రాలేదు. సో ఓవరాల్గా అది కూడా రిలీజ్ అయిన తర్వాత ఒక వీడియో అయితే చేస్తాను ఫ్రెండ్స్. సో ఓవరాల్గా ఈ trailer నేను చూపిద్దాం అన్నా కూడా ఫ్రెండ్స్, సో 3 సెకండ్స్ వీడియో పెట్టిన లాస్ట్ టైం నేను అంటే వార్ 2కి, సో దాన్ని కాపీరైట్ వేసేసాడు ఫ్రెండ్స్. అంటే యశ్రాజ్ ఫిల్మ్స్ వాళ్ళు వార్ 2కి కాపీరైట్ స్ట్రైక్ వేశారు. సో ఈ trailer కూడా మీకు చూపిద్దాము అన్నా కూడా, సో trailer అయితే ఇప్పుడే చూసాను ఫ్రెండ్స్. ఈ trailer చూపిద్దామన్నా కూడా సో కాపీరైట్ వచ్చిద్దని అయితే చూపించట్లేదు ఫ్రెండ్స్. సో ఓవరాల్గా trailer అయితే ఇప్పుడే ఫ్రెండ్స్ నేను కూడా చూశాను. సో trailer చూసిన వెంటనే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్ trailer అయితే. సో మీరు కూడా ఒకసారి చూడండి. సో మూవీ ఎలా ఉండిద్దో తెలియదులే కానీ సో trailer అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. సో ఓవరాల్గా trailer అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. సో సుధీర్బాబు కెరీర్లో మళ్ళీ అంటే ఈ మూవీతో అయినా కంబ్యాక్ ఇస్తారో లేదో మరి అయితే చూద్దాం. సో horror జానర్ కదా ఇదైతే, ప్రేమ కథా చిత్రం ఉంది, ఆ మూవీతో అయితే తనైతే మంచి సక్సెస్ అయితే చూశారు. సో నెక్స్ట్ అంటే సేమ్ కాన్సెప్ట్ అయితే కాదు, కాన్సెప్ట్ వేరు, కాకపోతే జానర్ అయితే ఒకటే, horror జానర్. సో ఈ మూవీతో అయినా కంబ్యాక్ ఇస్తారో లేదో మరి మనం అయితే చూద్దాం. సో మరి అంటే ఈ movie trailer కనుక మీరు చూసినట్టయితే మీకు ఎలా అనిపిస్తుందో కింద కామెంట్లు అయితే తెలియజేయండి. సో మరిన్ని బాక్స్ ఆఫీస్ విషయాల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.